Hello అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈ ఈరోజు వ్లాగ్ మార్నింగ్ వ్లాగ్ కాదు, ఈవినింగ్ నుంచి, అంటే నైట్ డిన్నర్ చేసిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. అంటే నైట్ కొంచెం క్లీనింగ్ చేద్దామని చెప్పేసి బయట మాప్ పెడదాము. అండ్ మార్నింగ్ టైం అయితే నాకు అస్సలు వీలు పడడం లేదనమాట. కాబట్టి ఇంకా నేను ఈవినింగ్ టైమే స్టార్ట్ చేశాను అనమాట. అంటే వాటర్ పోసి మొత్తం కొట్టేస్తే నీట్గా ఉంటుందండి. ఊరికే మాప్ పెడితే అవి ఎట్లా ఉంటుందంటే మనం నడుస్తాం కదా, ఆ అచ్చులు అనేది అలాగే పడిపోతుంది. సో అలా ఉండడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను వాటర్ పోసి నీట్గా కొట్టేస్తాను అనమాట. అంటే ఒక్కొక్క వీక్కి ఒక్కొక్కరు క్లీనింగ్ అట్లా పెట్టుకుంటాం అనమాట. సో ఒక ఒకరే పెట్టుకోకుండా. అండ్ ఈరోజు నా వంతు కాబట్టి నేను ఇక్కడ క్లీనింగ్ అయితే నైటే స్టార్ట్ చేస్తే మార్నింగ్ అసలు కుదరదు కదా. ఇంట్లో పని, వంట, పిల్లల్ని పంపించడం, వాళ్ళని లేపి రెడీ చేపించి ఇట్లా ఉంటుంది కాబట్టి ఇంకా నేను మార్నింగ్ ఒకటే క్లీన్ చేశాను. అండ్ మనం మార్నింగ్ మొక్క అంటే నిన్నటి వ్లాగ్లో చూసున్నారు కదా, మొక్క అయితే మార్చిన తర్వాత పర్వాలేదు, కొంచెం బయట గాలి పీల్చుకుంటూ ఎండకి పెట్టుకుంటూ బాగానే ఉందన్నమాట. అండ్ తులసి మొక్క ఏంటంటే నేను దీపం పెడతాను కదా, ఆ హీట్కి ఆకులు అనేది ముడుచుకుపోతున్నాయి. సో ఇక్కడ నేను బ్రహ్మకమలం చుట్టూ చూపిస్తున్నా. అవి అవతల సైడ్ పెట్టినప్పుడు సరిగ్గా అంటే ఎదుగుదల లేదు, ఇక్కడ పెట్టిన తర్వాత మంచిగా వస్తుందన్నమాట. I mean అంటే ఏమంటారు, లైట్గా ఆకులు మొగ్గలు వస్తున్నాయి. సో బ్రహ్మకమలం పువ్వులు పూస్తే కూడా చాలా మంచిదండి, దానికి కూడా పూజ చేస్తూ ఉంటారు. సో నేను ఇంకా చూడాలి పువ్వు ఎలా వస్తుందో ఏంటో అనేది. మార్నింగ్ కోసం దోశ పిండి రెడీ. అండ్ ఇది వచ్చి పాలు. ఇప్పుడు నేను పాలు తాగాలన్నమాట, కొంచెం ఎక్కువ స్ట్రైన్ అయ్యాను కదా. సో నేను ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు, నేనే కాదండి పిల్లలు కూడా, అంటే కాఫీ టీలు ఇలాంటివి కాదు. సో ఒకవేళ ఈవినింగ్ స్కిప్ చేస్తే మాకు ఈవినింగ్ వస్తాయన్నమాట. ఎవ్రీడే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి పాలు వస్తాయి. అప్పుడు కాచి పెట్టేస్తుంటాను. ఎర్లీ మార్నింగ్ రావు మాకు అసలుకి పాలు. సో ఈవినింగ్ వచ్చినప్పుడు పిల్లలు తాగిన తర్వాత కొన్ని పాలు అయితే కాఫీ కొంచుతాం అనమాట. అండ్ పిల్లలు ఇప్పుడు చపాతీ చేశాను నైట్ డిన్నర్లోకి, చపాతీ ఎగ్ కర్రీ. సో చపాతీ వాడు ఒకటి తిని మరీ పాలల్లో కూడా వేసుకుంటాడనమాట. పాలల్లో వేసుకొని తినడము స్టార్టింగ్లో నాకు అలవాటు, అంటే పాలల్లో నేను బనానా, డ్రై ఫ్రూట్స్ అట్లా వేసుకొని తినేదాన్ని. సో మార్నింగ్ టైము వాకింగ్ చేస్తా కదా, అందుకోసం కొంచెం నీట్గా అయితే పెట్టుకున్నా. అండ్ ఇప్పుడు కొంచెం నైట్ టైం కదా, మంచిగా నిద్ర వస్తుంది. కొంచెం వేడి పాలు అట్లా తాగితే ఫాస్ట్గా నిద్ర వస్తుంది అనమాట. ఎక్కడికి? సో చల్లటి గాలి వస్తుంది, వాటర్ పోసినాం కదా, మంచిగా గాలి అయితే వస్తుంది. అందుకే ఇంటి దగ్గర మొక్కలు ఉన్నాయనుకోండి కొంచెం మంచిగా అనిపిస్తుంది. సో ఈరోజు మార్నింగ్ నేను అది ప్లాంట్ మార్చాను కదా, అది పర్వాలేదు నాకొద్దు.
తింటావా పాల చపాతి?
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే నైట్, ఈరోజు మండే నైట్ కదా, ఇంకా రేపు ట్యూస్డే, నీకు గుర్తుందామా నువ్వు నాకేం ప్రామిస్ చేసినావు అని చెప్పేసి అవి చెప్తున్నాడు అనమాట. ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కూడా జరిగింది. అక్కడ వెళ్ళొచ్చిన తర్వాత అంటే మంచిగానే చదువుతాడు, కాకపోతే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. అంటే కాన్ఫిడెన్స్ కంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కొంచెం మంచిది కాదు. అండ్ టీచర్స్ కూడా అవే అంటారనమాట స్కూల్లో. సో బాగా చదువుతాడు, కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ అట్లా ఉంటుంది అని అన్నారు. సో ఇవన్నీ విన్న తర్వాత పొంగిపోయి నాకు biryani అయితే కావాలి, ఏం నాకు తెలీదు, నేను ఏ గ్రేడ్ తెచ్చుకున్నాను కదా అది ఇది అని అంటున్నాడు. సో అక్కడ అదే జరుగుతుందనమాట. సో సరేలే రేపు ట్యూస్డే కదా, నేనే బయట అయితే తీసుకురాను, నేనైతే చేసి పెడతాలే అని చెప్తున్నా. సో ఎన్ని తప్పినా కూడా మనకి evening morning evening two times నేను బట్టలు వాష్కి అయితే వేస్తుంటా. ఉతికే కొద్దీ వస్తూనే ఉంటాయండి, ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు, బట్టలు అయితే వస్తూనే ఉంటాయన్నమాట. ఇక్కడైతే బట్టలు ఆరబెట్టేసి నైట్ ఇంకా దీపం అయితే అలాగే వెలుగుతుంది. లిటరలీ టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుందన్నమాట. సో ఆ టైం వరకు దీపం అయితే వెలుగుతూనే ఉంది. అంటే లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత దేవుడి మందిరంలో ఆ దీపం వెలుగు చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో తీసాను అనమాట. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా దోశ పిండి, మనం మండే దోశ పిండి పట్టాం కదా, సో ఇది ట్యూస్డే రోజు అండి. మార్నింగే ఇంకా breakfast అన్నీ రెడీ చేయాలి కదా, యథావిధిగా మన పని అయితే స్టార్ట్ చేసేయాల్సిందే. సో మార్నింగ్ ఇంకా లేచి హాట్ వాటర్ అట్లా తీసుకొని వాకింగ్ అవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా పిల్లలకి breakfast అవి రెడీ చేస్తున్నా. అండ్ ఈరోజు పచ్చిమిరపకాయల పప్పు అయితే వేసాను. అండ్ చాలా బాగుంటుంది. అంటే ఓన్లీ పచ్చిమిర్చి, టమాటా, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర అంతే. సింపుల్గా ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దాంట్లో మనం ఏదైనా ఊరగాయలు కానీ ఆవకాయ అట్లా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో దోశలోకి నేను పల్లి టమాటా చట్నీ అయితే నూరుతున్నాను అనమాట. సో ఇది పల్లీలు కొన్ని వేసుకోవాలి, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వాటర్తో బాగా బాయిల్ చేసిన తర్వాత తర్వాత ఆయిల్ వేసుకోవాలన్నమాట. సో చూసారా, నేను ఇందాక తిప్పిన తర్వాత కూడా ఇంకా ఫార్మింగ్ అయితే అట్లే అవుతుంది. అంటే మనం ఎంత బాగా మిక్సీ తొందరగా పడితే అంత బాగా పొంగుతుందన్నమాట. సో ఇక్కడైతే ఫస్ట్ బాబుకి అయితే వేసి పంపించేస్తున్నా నేను దోశ. సో మార్నింగ్ మార్నింగే తినరు కదా, ఇంకా బాక్స్లో కట్టి పంపించేస్తే ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ దోశ అడుగుతారు. ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా అదే కట్టమంటారు, కానీ నేను అవి కట్టను. సో రైస్ ఖచ్చితంగా వేసిస్తాను అనమాట. అండ్ పిల్లలకైతే కొంచెం క్రిస్పీగా కావాలి, మా వారికి ఏమంటే కొంచెం స్పాంజీగా సాఫ్ట్గా ఉండాలన్నమాట దోశ అనేది. సో నేనైతే ఇంకా పిల్లల వరకు వేసి ఇచ్చేస్తాను. ఇంకా పిల్లల్ని పంపించిన తర్వాత మా వారు వేసుకుంటారనమాట. ఆయన దోశ ఆయన వేసుకుంటారు, మేము వేస్తే నచ్చదు. సో మీరు సాఫ్ట్గా వేయరు, కొంచెం గట్టిగా వేస్తారు, నాకు నచ్చదు అని చెప్పేసి అంటూ ఉంటారు. సో పిల్లలకైతే నేను ఇక్కడ దోశ బాక్స్లోకి వేస్తున్నా. బాక్స్లోకి వేస్తే కొంచెం అంటే మనం వేడిగా తినేది వేరు, బాక్స్లో తినేది వేరు. సో దోశ అయిపోయింది. అండ్ పిల్లలు అందరు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ఓల్డ్ సాంగ్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకొని వింటున్నా. నాకైతే కొంచెం ఓల్డ్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం అండి. అంటే మైన్ మనసు అనేది పీస్ఫుల్గా ఉంటుంది అది వినుకుంటూ పని చేసుకుంటూ ఉంటే. సో మామిడాకులు అనేది ఎండిపోయాయి అనమాట, డ్రై అయిపోయాయి కదా, అవన్నీ తీసేస్తున్నా. నెక్స్ట్ ఫ్రైడే మళ్ళీ ఫ్రెష్గా వేస్తాను. ఇంకా ఇప్పుడు సమ్మర్ కదా, తొందరగా ఎండిపోతాయి అన్నమాట మామిడాకులు అనేది. సో అవి వినుకుంటూ పాత పాటలు వినుకుంటూ పని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు కొంచెం ఎర్లీగా అయిపోయింది, ఫైవ్ థర్టీకి లేచాను కదా. సో ఇలా త్వరగా లేచినప్పుడు మటుకు త్వరగా పని అయితే అయిపోతుంది. అండ్ టీవీకి టీవీ కాడ ఉన్న డస్టింగ్ అంతా చేస్తూ ఉంటా. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటానండి. ఇంట్లో అయితే తీరిగ్గా అయితే కూర్చోను నేను అసలు. సో ఇక్కడ స్పీకర్స్ పైన అన్నిటిపైన ఇంకా డస్టింగ్ చేసుకుంటూ పాటలు వినుకుంటూ మనసుకి హాయిగా ఉంది. మీలో ఎంతమందికి ఇట్లా పాత పాటలు వినుకుంటూ పని చేసుకోవడం ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. సో ఇట్లా నేను పాత పాటలు వినుకుంటూ పిల్లలు వెళ్ళిపోయారనుకోండి ఇదే పని చేస్తుంటాను. అంటే ఒకవేళ నేను ఇంట్లో ఉన్నా కూడా పాత పాటలు వినుకుంటూ హాయిగా పని చేసుకుంటూ ఉంటాను అనమాట. సో అదండి నా టైం పాస్. ఇంట్లో ఉన్నానంటే అట్లా టైం పాస్ చేస్తూ ఉంటాను. సో మీరు కూడా ఇష్టంగా వింటారు కదా పాత పాటలు. సో ఎంతమంది నాలాగా రిలేట్ అవుతారో కామెంట్ చేయండి.
అంటే పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు దోశ పోసుకుంటున్నా, బాక్స్ పట్టేసుకుంటున్నా అనమాట. అంటే బాక్స్ కట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఒక దోశ తింటే టైం ఉంటే తింటా, లేదంటే బాక్స్లో కట్టుకొని పోతా అనమాట. సో ప్రస్తుతానికి దోశ కట్టుకున్నా. అండ్ ఈవినింగ్ స్నాక్స్లోకి దీంట్లోనే కొంచెం అంటే మనం పునుగులు అంటాం కదా, సో పునుగులు చేద్దామని అనుకుంటున్నా. అంటే పిల్లలు రోజు బయట పునుగులు అవి అడుగుతూ ఉంటారు, ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఎందుకులే అని చెప్పేసి నేను కూడా ఎక్కువ శాతం ఇప్పించాను. ఒక్కోసారి వాళ్ళు అడిగినా కూడా దాన్ని దొబ్బేసుకుంటూ వస్తుంటా అనమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను దీనికి దోశ పిండిలో కొంచెం మైదా పిండి యాడ్ చేసేసి ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేలాగా పునుగులు అయితే చేస్తాను. సో చాలా ఉడకపోస్తుందండి అసలుకి. బయట సమ్మర్ బయట తిరుగుతుంటే అర్థమవుతుంది, సమ్మర్ ఇంకా స్టార్ట్ కూడా కాలేదు, బోల్డ్ అంత ఎండ అయితే వస్తుంది. ఎండలు తట్టుకోలేకపోతున్నాం అసలుకి. నైట్ టైం అయితే విండోస్ అన్ని ఇంక ఓపెన్ చేయాలి. విండోస్ ఓపెన్ చేయాలంటే నాకు ఒక భయం, విండోస్ అసలు ఓపెన్ చేయను. అంటే ఎక్కువ శాతం బయట నుంచి బల్లులన్నీ లోపలికి వస్తాయేమో అని భయం. మీరు ఎక్కడ ఎతికినా మా ఇంట్లో ఒక్క బల్లి కూడా కనిపించదు. సో ఒకటి రెండు దోశలు వేసి పెట్టేసుకుంటే బాక్స్లో కట్టుకున్నాను అనుకోండి, అక్కడ వెళ్ళి తినొచ్చు. లేదనుకోండి అక్కడ వెళ్ళిన తర్వాత ఆకలి వేస్తుంది అనమాట, ఇక్కడ ఏం అనిపించదు. సో దీంట్లో నేను కొంచెం దోశ బ్యాటర్ వేసి ఇప్పుడే పిండి కలిపి పెట్టేశాను అనుకోండి, ఈవినింగ్ వచ్చిన ఎమ్మటే వేసేయచ్చు. చట్నీ కొంచెం ఉంది, మళ్ళీ తర్వాత నేను సాయంత్రం మళ్ళీ చట్నీ అయితే ప్రిపేర్ చేయాలి.
అంటే చూసి యాడ్ చేసుకోవాలి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మనం గట్టిగా పిండి కలిపేసుకుంటే మనం ఈవినింగ్ వచ్చేసరికి మగ్గిపోతుంది, అంటే పొంగుతుంది పిండి. పిల్లలకి ఇట్లా పునుగులు అంటే చాలా ఇష్టం. ఆయిల్ ఫుడ్ బాగా తింటారండి, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ ఇట్లా మామూలుగా రాగి జావా, రాగితో ఏదైనా చేసి పెడితే ఆ రోజు నాకు చూపిస్తారనమాట ఇంట్రెస్ట్, మొత్తం నాకే ఇచ్చేస్తుంటారు. సో సరిపోతుంది. ఇంకా కావాలంటే దోశ బ్యాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంటే పిల్లలు ఒక్కటే కాదు, మేము కూడా తింటాం అనుకోండి. కాకపోతే ఏమో ఆయిలీ ఫుడ్ నైట్ టైమ్స్ ఎక్కువగా డైజెస్ట్ అవ్వదని చెప్పేసి నేను వేయను అనమాట. ఇలా పిండి కలిపేసి మనం కొంచెం కొంచెం అంటే కొంచెం అది కుకింగ్ సోడా అంటాం కదా, సోడా ఉప్పు అవి వేసేసి దీన్ని మూత పెట్టి పెట్టేస్తాం. మనం ఈవినింగ్ వచ్చేసరికి బాగా పొంగుతుంది అనమాట. సో ఇప్పుడు నేను breakfast చేస్తా, టైం ఉంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్. సో ఒక దోశ అన్న తినేస్తా. అండ్ పప్పు, పచ్చిమిరపకాయల పప్పు అయితే చేశానండి ఈరోజు. నిన్న గోంగూర పప్పు, ఈరోజు పచ్చిమిరపకాయల పప్పు. రోజు పప్పు పప్పు చేస్తావు అని ఆల్రెడీ నేను సండే రోజు చెప్పాను కదా, ఈరోజు biryani తెచ్చిస్తా అని చెప్పేసి. సో అది అడుగుతున్నాడు అనమాట. మార్నింగ్ లేస్తేనే నేనన్నా మర్చిపోతానేమో కానీ వాడు అస్సలు మర్చిపోడు. సో అదండి, ఇప్పుడైతే నిన్న ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్ అనేది. సో నిన్న ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసాం వ్లాగ్ అనేది, because నిన్న బయట ఏమైందంటే మట్టి అంతా, అంటే చెట్టు మార్చాను కదా, అందుకోసం చెట్లు ఆ మట్టి అంతా గాలి, విపరీతమైన గాలి వస్తుంది ఇప్పుడు, గాలికి మొత్తం గలీజ్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే అస్సలు కుదరదు అని చెప్పేసి నిన్న నైట్ డిన్నర్ చేసిన తర్వాత మొత్తం అదే పని పెట్టుకున్నాను అనమాట. అంటే కొంచెం అది క్లీనింగ్ అట్లా చేసేస్తే బాగుంటుంది అని చెప్పేసి. సో వాటర్ పోసి మొత్తం కడిగేసి మాప్ పెట్టేసాను అనమాట. ఇంకా నైట్ నుంచి ఇంకెట్లా వర్క్ చేస్తున్నాను కదా అని చెప్పి కొంచెం వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో అదండి, ఇప్పుడైతే నేను breakfast చేశాను, ఇంకా ఇప్పుడు బయలుదేరి వెళ్ళాలన్నమాట. సో ఓకేనండి, ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోదండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. And bye, take care.